కృత్రిమ మేధలో డ్రాగన్ దూకుడు. కృత్రిమ మేధ AI సాంకేతికత చైనాకు ప్రతీకగా మారింది. ప్రపంచ దేశాలు ఇంతవరకూ చైనాను చూస్తున్న తీరుతెన్నులను డీప్ సీక్ ఒక్కసారిగా మార్చివేసింది. చైనా శీఘ్ర పురోగతిని నిరోధిస్తున్న ప్రతి ద్రవ్యోల్బణం, రుణభారం, జనసంఖ్యా మానం సమస్యలపై కలవరపాటు సమసిపోయేందుకు డీప్ సీక్ దోహదం చేస్తోంది. ఇప్పుడు మదుపుదారులు అందరూ ఆ సమస్యల గురించి కాకుండా ఆర్థికాభివృద్ధిలో అమెరికాను చైనా ఎలా, ఎంత త్వరగా అధిగమించగలుగుతుంది, సాంకేతికల సాంకేతికతల సృష్టిలో ప్రస్తుత ప్రపంచ అగ్రరాజ్య ప్రాబల్యాన్ని చైనా ఎలా ఎలా సవాల్ చేయనున్నది అనే విషయాలపై మాటామంతీ జరుపుతున్నారు. చైనాకు విశేషంగా ఉన్న ఇంజనీర్ల లబ్ధి సత్ఫలితాన్నిస్తోంది. రెండు వేలు రెండు వేల ఇరవై సంవత్సరాల మధ్య చైనాలో ఇంజనీర్ల సంఖ్య ఐదు పాయింట్ రెండు మిలియన్ల నుంచి పదిహేడు పాయింట్ ఏడు మిలియన్లకు పెరిగింది. అపారంగా అందుబాటులో ఉన్న ఇంజనీరింగ్ ప్రతిభా పాటవాలు ఉత్పత్తి అవకాశాల సరిహద్దు ప్రొడక్షన్ పాసిబిలిటీ ఫ్రాంటియర్ను మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడంలో చైనాకు తోడ్పడుతుంది. ఒక విధంగా డీప్సీక్ సంచలనం ఆశ్చర్యకరమైనదేమీ కాదు. ఇంజనీరింగ్ ప్రతిభావంతులు అత్యధిక సంఖ్యలో ఉండడం వల్లే సాంకేతికతల నవీకరణలో పథనిర్దేశం చేయగల అవకాశం చైనాకు లభించింది. రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ అగ్రగామి AI పరిశోధకులలో నలభై ఏడు శాతం మంది తమ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులను చైనాలోనే పూర్తి చేశారు. ఈ విషయంలో అమెరికా వాటా పద్దెనిమిది శాతం మాత్రమే. ప్రపంచ మేధో సంపత్తి సంస్థ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఇన్నోవేషన్ ఇండికేటర్స్లో చైనా మూడవ స్థానంలో ఉంది. ఈ వినూత్న సాంకేతికతల సృష్టి అనామక పరిశోధనా కేంద్రాల నుంచి జరుగుతున్నదనే వాస్తవాన్ని కూడా మనం గుర్తించాలి. ఇందుకొక ఉదాహరణే డీప్ సీక్. బీజింగ్లోని ప్రతిష్ఠాత్మక విశ్వవిద్యాలయం చింఘువా నుంచి అది ప్రభవించలేదు. ఒక చిన్న నగరంలోని అంకుర సంస్థ నుంచి అది వెలుగు చూసింది. డీప్సీక్ సృష్టికర్త లియాంగ్ when ఫెంగ్ ప్రఖ్యాత జెజియాంగ్ విశ్వవిద్యాలయంలో చదువుకున్నాడు. అయితే ఆ వర్సిటీ చైనా హార్వర్డ్ విశ్వవిద్యాలయమేమీ కాదు. స్టాక్ ఎనాలిసిస్, రెజ్యూమ్ స్క్రీనింగ్ మొదలైన సంక్లిష్ట పనులను సమర్థంగా నిర్వహించగల అధునాతన సాంకేతికతను సృష్టించడం ద్వారా మానస్ AI ఇటీవలే మరొక కృత్రిమ మేధ రంగంలో అమెరికా అగ్రగామిత్వంపై ప్రశ్నలు లేవనెత్తింది. ఈ సంస్థ చీఫ్ ఎగ్జిక్యూటివ్ జియా హాంగ్. వుహాన్లోని హునాజోంగ్ విశ్వవిద్యాలయంలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చదివాడు. ఈ వర్సిటీ పేరుప్రఖ్యాతులు జెజియాంగ్ విశ్వవిద్యాలయానికి ఉన్న వాటి కంటే తక్కువే. యూనిట్రీ రోబోటిక్స్ అనే అంకుర సంస్థనే తీసుకోండి. దాని కుంగ్ ఫూ బాట్స్ ప్రతిష్ఠాకరమైనవి. కృత్రిమ ఆధారిత మానవుల లాంటి రోబోల అధికోత్పత్తిలో అమెరికా, చైనాల మధ్య పోటీలో చైనాను అగ్రగామిగా నిలపడంలో ఈ కుంగ్ ఫూ రోబోలు విశేష దోహదం చేశాయి. షాంఘైలోని ఒక స్థానిక విశ్వవిద్యాలయంలో ఈ అంకుర సంస్థ వ్యవస్థాపకుడు వాంగ్ చదువుకున్నాడు.
ఇంగ్లీషు పరీక్షలో తగిన మార్కులు సాధించలేకపోవడంతో ఏమంత పేరులేని విశ్వవిద్యాలయమే అతడికి దిక్కయింది. ఒక మాటలో చెప్పాలంటే చైనా ఏమి సాధించగలదన్న విషయాన్ని నిర్ధారించేందుకు అత్యుత్తమ విశ్వవిద్యాలయాల నుంచి పట్టభద్రులైన అగ్రగామి ఒక శాతం మంది ప్రతిభావంతులను పరిగణనలోకి తీసుకోవద్దు. దిగువ స్థాయి విశ్వవిద్యాలయాల్లో చదువుకుని చిన్న నగరాల్లో నివసిస్తున్న వారు దిగ్భ దిగ్భ్రమ కలిగించే నవకల్పనలతో ప్రపంచం ముందుకు వస్తున్నారు. మరో ముఖ్య విషయమే విశేషమేమిటంటే విషయమేమిటంటే చైనా వ్యయ ప్రయోజనం పొందుతోంది. తన సంస్థ తన పోటీదారుల కంటే తక్కువ ఖర్చుతో వస్తువులు లేదా సేవలను ఉత్పత్తి చేయగల సామర్థ్యాన్ని ఈ వ్యయ వ్యయ ప్రయోజనం స్ఫూర్తి సూచిస్తుంది. ఇది అధిక లాభదాయకతకు, మార్కెట్లో పోటీతత్వానికి అవకాశం ఇస్తుంది. చైనాలో మొత్తం ఇంజనీరింగ్ పట్టభద్రుల్లో ముప్పై సంవత్సరాల లోపు వారు నలభై నాలుగు శాతం. అమెరికాలో ఇది ఇరవై శాతం మాత్రమే. ఒక ప్రతిభావంతుడైన పరిశోధకుడి మీద చైనా పెడుతున్న ఖర్చు అమెరికా చేస్తున్న వ్యయంలో ఎనిమిదో వంతు. చైనాలో ఉన్నత విద్యారంగం మీద పాలకుల శ్రద్ధ కారణంగా ఇప్పుడు ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేసిన వారిలో నలభై శాతం మంది విశ్వవిద్యాలయాలకు వెళ్తున్నారు. పాతికేళ్ల క్రిందట ఇటువంటి విద్యార్థుల సంఖ్య కేవలం పది శాతం. చైనాలో పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యలో ఇంజనీరింగ్ కోర్సుల్లో చేరేవారు అత్యధికం. జనాభా సంఖ్య తగ్గుదల సమస్యతో సతమతమవుతున్న చైనా ప్రభుత్వానికి ఇదొక ఉపశమనం. గత ఏడాది చైనాలో తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ల పసిపాపలు మాత్రమే పుట్టారు. కోవిడ్ ఉపద్రవానికి ముందు కాలంలో వార్షిక జనాభా పెరుగుదల పదిహేను మిలియన్గా ఉండేది. తమ సమాజం అంత అంతకంతకు వృద్ధాప్య సమాజం అయిపోతుండటంతో పాటు ఎగుమతుల ఆధారిత అభివృద్ధి నమూనా ప్రయోజనాలు తగ్గిపోవడంతో ఒకనాటి జపాన్ వలె చైనా ప్రాధాన్యాన్ని కోల్పోవచ్చుననే భయాందోళనలు ఆ దేశ ప్రజలు, పాలకుల్లో పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇంజనీరింగ్ ప్రతిభా పాటవాల సమృద్ధి ఒక సరికొత్త అభివృద్ధి నమూనాను సూచిస్తోంది. చైనా కార్మిక శ్రేణుల్లో వృద్ధులు పెరిగిపోతున్నారు. ఆగ్నేయాసియా దేశాలతో పోలిస్తే చైనాలో సాంప్రదాయక ఎగుమతుల రంగాలైన స్మార్ట్ ఫోన్స్, వస్త్రోత్పత్తుల్లో కార్మికుల వేతన భత్యాలు అధిక అత్యధికం. అయితే ప్రతిభాసంపన్నులైన యువ ఇంజనీర్లు సమృద్ధిగా అందుబాటులో ఉన్నారు. జీవ సాంకేతికతలు, రోబోలు, కృత్రిమ మేధ అనువర్తనాల్లో అమెరికా, ఇతర పాశ్చాత్య దేశాలకు దీటైన పోటీ ఇవ్వగల శక్తి సామర్థ్యాలను చైనాకు వారు సమకూర్చగలరు. చైనా పాలకులు ఇప్పటికే సాంప్రదాయ ఎగుమతుల రంగాలకు ప్రాధాన్యమివ్వడాన్ని తగ్గించారు. ఆ రంగాల్లో తాము కీలక అనుకూలతలను అనుకూలతలను కోల్పోతున్నామన్న వాస్తవాన్ని వారు గుర్తించారు. అందుకు మారుగా ఉత్కృష్ట ఇంజనీరింగ్ ప్రతిభా సామర్థ్యాలను అపారంగా సమకూర్చుకునేందుకు ప్రాధాన్యమిస్తున్నారు. కనుక అమెరికా టెక్నాలజికల్ శక్తి సామర్థ్యాలు తిరుగులేనివని వాదిస్తున్న వారు వాటికి చైనా నుంచి ఎదురవనున్న వ్యవస్థాగత సవాళ్లను తప్పక పరిగణనలోకి తీసుకోవాలి. ఒకప్పుడు వస్త్రోత్పత్తులు, గృహ సామగ్రి ఉత్పత్తుల్లో వలె ఇప్పుడు కృత్రిమ మేధ ఇత్యాది అధునాతన సాంకేతిక తరంగాలను డ్రాగన్ దున్నేయబోతోంది. షులీ రెన్, డెక్కన్ హెరాల్డ్ సౌజన్యం.
డీప్సీక్ సంచలనం ఆశ్చర్యకరమైనదేదీ కాదు. రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ అగ్రగామి AI పరిశోధకుల్లో దాదాపు సగం మంది తమ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులను చైనాలోనే పూర్తి చేశారు. ఈ విషయంలో అమెరికా వాటా పద్దెనిమిది శాతం. ప్రపంచ మేధో సంపత్తి సంస్థ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఇన్నోవేషన్ ఇండికేటర్స్లో చైనా మూడవ స్థానంలో ఉంది. ఈ వినూత్న సాంకేతికతల సృష్టి చైనాలోని అనామక విశ్వవిద్యాలయాల నుంచే అత్యధికంగా జరుగుతోంది.